Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అయింది కదండి వీడియోస్ పోస్ట్ చేసి, కొంచెం బిజీ బట్టి నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి అవ్వలేదు. ఇంకా రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తాయండి. ఇక్కడైతే breakfast కోసం ఆమ్లెట్ చేస్తున్నాను, అంటే బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. పిల్లలకి ఏంటంటే బ్రెడ్ కాల్చకూడదు, మామూలుగా అలాగే ఇచ్చేయాలి. దాంతో ఆమ్లెట్ ఇస్తే అది దానిలో పెట్టుకొని తింటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా బ్రెడ్ ఆమ్లెట్ చేస్తారన్నమాట. కొంతమంది బ్రెడ్ అంటే ఇలాగ ఎగ్ కొట్టేసి దానిలో బ్రెడ్ ముంచి వేస్తారు కొంతమంది. కొంతమంది ఆమ్లెట్ వేసి దాని మీద బ్రెడ్ పెట్టి ఇటు అటు ఫ్రై చేస్తారు కదా. ఒక్కొక్కరిది ఒక్కొక్కటి. ఒకళ్ళు ఏంటంటే ఆమ్లెట్ వేసుకొని తర్వాత బ్రెడ్ వేరే చేసి అలా చేస్తారు. పిల్లలిద్దరికి ఏంటంటే మామూలుగా బ్రెడ్ కాల్చకుండానే అలాగే ఇచ్చిమన్నారు. సరే అని చెప్పేసి ఇక్కడైతే ఆమ్లెట్లు వేస్తున్నాను. ఇలాగా ఆమ్లెట్లు వేస్తున్నాను. ఇంకేంటి, మీరేం చేస్తున్నారు చెప్పండి. మళ్ళీ స్కూళ్ళు రీఓపెన్ అయిపోతున్నాయి. మీ పిల్లలకి బుక్స్, యూనిఫామ్స్ అన్నీ కొనేసారా ఏంటా చెప్పండి, ఓకేనా? నేనైతే ఇంకా ఏమీ తీసుకోలేదు. పాతవే యూనిఫామ్స్ అయితే పిల్లలకు ఉన్నాయి. పాపకైతే మటుకు ఈసారి ఎయిత్ క్లాస్ కాబట్టి తనకి డ్రెస్ వస్తుంది, అంటే చున్నీ అలాగా వస్తుంది, అది తీసుకోవాలి. ఇంతవరకు ఏంటంటే స్కర్ట్ షర్ట్ కదా, ఇప్పుడు నుంచి అవి వస్తాయి. ఎయిత్ నుంచి టెన్త్ వరకు అవి కదా తీసుకోవాలి. నెక్స్ట్ తీసుకుంటాను. ఒకే మంత్ అన్నీ పెట్టుకున్నామంటే మనకి కష్టం కదా. ఇప్పుడు జూన్ మంత్లోనే మొత్తం బుక్స్ కానీ లే బుక్స్ తీసుకోవాలి కంపల్సరీ, ఫీజు కట్టాలి. నెక్స్ట్ షూస్ తీసుకోవాలి. షూస్ ఏంటంటే సిక్స్త్ క్లాస్లో తీసుకున్నాను పాపకి, టూ ఇయర్స్ యూజ్ చేసిందన్నమాట. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి వాడింది, చాలా జాగ్రత్తగానే వాడుకుంటుంది. అయినా టూ ఇయర్స్ అది బాగుంది. కాకపోతే తనకి ఏంటంటే పాదం పెరిగిపోవడంతో కొంచెం టైట్ అవుతుందన్నమాట. ఈసారి కంపల్సరీ కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నామంటే మనకి ఎయిత్ నైన్త్ టెన్త్ మధ్య వరకు అయిపోతుంది, పర్వాలేదు తనకి. బాబుకి కూడా కొంచెం టైట్ అవుతుంది, వాడికి కూడా తీసుకోవాలి షూస్ అవి. నెక్స్ట్ మంత్ యూనిఫామ్ తీసుకుంటా. ఇదే మంత్ పాప బర్త్డే కూడా ఉంది. ఇంకా డ్రెస్సులు కూడా కొన్ని కొత్తవి ఉన్నాయన్నమాట. పండక్కి అది తనకి వచ్చే డ్రెస్సులు అవి ఉన్నాయి. మరి బర్త్డేకి అయితే నేనేం డ్రెస్ అది తీసుకోవడం లేదు. అంతే. ఈ ఫ్రూట్ అయితే మీరు చూసారా?
తెలుసా మీకు? దీనికని స్టార్ యాపిల్ అంటారు, లేదంటే ఏవో రోజ్ యాపిల్ అని ఏవో రెండు మూడు రకాల పేర్లు ఉన్నాయండి. ఇది మార్కెట్లో కనిపించాయని తెచ్చిపెట్టారు. ఇదేంటంటే పావు కేజీ ఫిఫ్టీన్ రూపీస్ మాట, అంటే కేజీ సిక్స్టీ రూపీస్ మాట. ఒక పావు కేజీ తెచ్చారు, ఎలా ఉంటుంది అని. తర్వాత చికెన్ కూడా తెచ్చారు. ఆ చికెన్ కొంచెం ముక్కలుగా కట్ చేసి, వాళ్ళు పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేస్తారు, నాకు అంత పెద్దవి ఇష్టం ఉండదు. చిన్న ముక్కల్లా కట్ చేసి ఓ త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడిగేసుకొని పక్కన పెట్టానమాట. ఇక్కడ కూరకి పోపు వేస్తున్నాను. అందరికీ తెలిసిందే, సింపుల్, ఇంకా వెరైటీగా ఏం లేదు. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి వేసాను. అవి బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసిన మసాలా ముద్ద కూడా వేసాను. నేను గ్రైండింగ్లో అయితే అల్లం వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, తర్వాత దాల్చిన చెక్క, లవంగా కొంచెం వేసుకొని గ్రైండ్ చేస్తాను. ఇక్కడ గాబరా అయిపోయిందన్నమాట. మా వారికి ఆఫీస్కి టైం అయిపోతుంది అని చెప్పి చికెన్ వేయకుండానే ఉప్పు కారం వేసేసాను అనమాట. అది నేను వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు ఇదేంటి ఇలా చేశాను అనుకుంటున్నాను అది మాట. ఇలాగ ఉప్పు కారం అదే వేసాను. తర్వాత చికెన్ అది బాగా కడిగేసుకున్నాను కదా, పక్కన పెట్టాను. అది కూడా వేసి మొత్తం అంతా కలిపేసుకొని చేసుకోవడమే అంతే. ఇలా చికెన్ వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకున్నామంటే అది బాగా ఉడుకుతుంది. ఆ రోజు ఏంటో టైం అయిపోతూ ఉండేది. ఇటు ఆమ్లెట్లు వేసుకోవడం, తర్వాత ఇది మార్నింగ్ బిజీ బిజీ అది కదా. ఇది మోస్ట్లీ వెడ్నెస్డే వ్లాగ్ అన్నమాట. వెడ్నెస్డే తీసాను. ఆ తర్వాత ఒక టూ డేస్ లక్షవారం, శుక్రవారం, శనివారం ఏం వీడియోస్ అయితే తీయడానికి కూడా నాకు అవ్వలేదు. కొంచెం బిజీ మీద అయిపోయింది, అందుకని తీయలేదు. ఇది వెడ్నెస్డే అనమాట, అందుకని చికెన్ చేశాను. మామూలుగా సండే అయితే నా చికెన్ అది ఉండదు, మోస్ట్లీ ఎగ్ అలాంటివే చేస్తుంటాను. ఎందుకంటే అందరం తినం కాబట్టి సండే. వెడ్నెస్డే అంటే అందరం తింటామని వెడ్నెస్డే అయితే చికెన్ తెచ్చాం. ఇది వెడ్నెస్డే రోజు అన్నమాట. అయితే ఇలాగా చికెన్ బాగా వేగిపోయిన తర్వాత నీళ్ళు అది వేసుకుంటున్నాను, మూత పెట్టేస్తాను, అయిపోయింది. సింపుల్ చికెన్ కర్రీ అండి. నా బ్లాగ్లో చాలాసార్లు నేను చికెన్ ఇవి చెప్పాను చాలాసార్లు. ఇది నా ఓవెన్ అయితే కొంచెం ప్రాబ్లం వచ్చింది, అందుకు కొన్ని చేయలేకపోతున్నాను. అది ఏంటంటే హీట్ ఎక్కడం లేదు ఓవెన్, అందుకని. లేకపోతే లెగ్ పీస్ ఫ్రై అని అవి అప్పుడు చేసేదాన్ని స్టార్టింగ్ స్టార్టింగ్ ఆ ఓవెన్ కొంచెం బాగా చేయించుకొని చేయాలన్నమాట. తర్వాత ఇదిగోటి చికెన్ కర్రీ వాటర్ వేసిన తర్వాత మూత పెట్టాను. ఇక్కడ టైం అయిపోతుందని మా వారికి అలాగ ఇచ్చి పర్వాలేదు అన్నారు అని చెప్పి తీసి అతనికి బాక్స్లో అయితే వేసి ఇచ్చేస్తున్నాను. పర్వాలేదులే అలాగ ఇచ్చి ఉడికిపోయింది కదా అని చెప్పంటే అలాగే వేసి ఇచ్చేస్తున్నాను.
తర్వాత మిగతాది కొంచెం గ్రేవీ కొంచెం తగ్గితే బాగుంటుంది అని చెప్పి కొంచెం ఇలాగా మరగబెట్టేసి అయిపోయి చికెన్ కర్రీ అంతే. ఇంకా మీరేం చేస్తున్నారు? స్కూల్స్కి బుక్స్ అవి కొనేసారా ఏంటో చెప్పండి. మళ్ళీ థర్స్డే నుంచి స్కూల్లో ఓపెన్ అనుకుంటాను. మా పిల్లలకైతే థర్స్డే నుంచి మోస్ట్లీ అందరికీ థర్స్డే నుంచే స్కూల్లో ఓపెన్ అయిపోతున్నాయి. First three days half day ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఎప్పుడు first two days half day ఉంటుంది. తర్వాత ఇదొక చిప్స్ ప్యాకెట్ తెచ్చారండి. ఇది డొనాటస్, చాలా కారంగా ఉంది, బాగా చాలా కారంగా ఉంది. ఎలాగుంటుంది అని చెప్పి ఈ పిల్లలు ఒకటి తెచ్చారు, వెరైటీగా ఉన్నదని. కానీ నేను తిన్నాను. దయచేసి పిల్లలకైతే ఇది కొనకండి, చాలా చాలా కారంగా ఉంది. అమ్మ బాబోయ్, చూపిస్తున్నాను చూడండి లోపల నుంచి ఎంత కారంగా ఉందో, అందరికీ చెప్తున్నాను. ఇది మటుకు దయచేసి పిల్లలకైతే కొనకండి, ఓకేనా? అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.